ఈరోజు బీసీలకు స్థానిక సంస్థలలో అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, అదేవిధంగా మున్సిపల్ మాత్రమే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కొంత అంటే పూర్తిగా విచారణ చేయకుండానో లేకపోతే పక్క రాష్ట్రం తమిళనాడులో ఏ రకంగా అయితే అవలంబిస్తుందో, ఏ రకంగా ముందుకు పోతుందో సమాలోచన చేయకుండానో, ఏ రకంగానో తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని ఒక ఉద్దేశంతో వారు చేసిన ప్రయత్నం హైకోర్టులో ఈరోజు స్టే విధించడం, దీన్ని ఖచ్చితంగా సునిశ్చితంగా మనం పరిశీలించాలంటూ నా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని హైకోర్టు స్టే విధించడాన్ని వ్యతిరేకిస్తూ, నిరసిస్తూ బీసీల రిజర్వేషన్ కావాలని దానికోసం గలమెత్తి ఈరోజు తిరుమలగిరిలోని పూలే అంబేద్కర్ చౌరస్తాలో BC సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తన్నీరు రాంప్రభన్న గారి నాయకత్వంలో, అదేవిధంగా సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్, ఉమ్మడి నల్గొండ జిల్లా ఉద్యమాల ఉపాధ్యాయుడు కొత్తగట్టు మల్లన్న గారి నాయకత్వంలో అన్ని రకాల పార్టీలు, BC సంఘం నాయకులు, మిగిలిన BC, SC, ST, minority సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. అయితే బీసీల ఉద్యమానికి మేము గొంతు ఇయ్యము అని చెప్పి మన మైక్ గుంజుకోవడం జరిగింది. అయినప్పటికీ ఉన్నోళ్ళం తన సొంత గొంతునే BC గొంతుగా వినిపించైనా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి కొన్ని గంటలుగా ఎండకు కూడా ఓర్చుకొని ఇక్కడ కూర్చున్న మీ అందరికీ నా సామాజిక ఉద్యమాభివందనలు తెలియజేసుకుంటున్నా. అయితే అందరూ చక్కగా మాట్లాడారు. తమిళనాడులో ఇప్పుడు ప్రస్తుతం రిజర్వేషన్ బీసీలకు జరుగుతుంది. మన దగ్గర ఎందుకు హైకోర్టు స్టే ఇచ్చింది, అక్కడ ఎందుకు ఇవ్వలేదు అయ్యా అనంటే, అక్కడ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జయలలిత గారు, అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న పివి నరసింహ గారి మీద పూర్తిగా రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి పివి నరసింహ గారి చేత పార్లమెంట్లో ఆ రాష్ట్రానికి రిజర్వేషన్ వర్తింపజేసే చట్టం చేసుకునే హక్కు కల్పించింది కాబట్టి తమిళనాడులో ఆ బీసీల రిజర్వేషన్ జరిగింది. అదేవిధంగా ఇంకొక ఇంప్లాంట్ కూడా ఉన్నది. ఏంటిది అనంటే యూనిట్ పరంగా, అంటే ఇప్పుడు అన్న చెప్పిండు మన నరేష్ అన్న, మన మండలంలో 6 ఎంపీటీసీలు ఉంటే 3 బీసీలకు వచ్చినాయి, 2 ఎస్సీలకు వచ్చింది, 1 ఎస్టీలకు వచ్చింది, 2 ఎస్టీలకు వచ్చింది, 1 ఎస్సీలకు వచ్చింది. అయితే ఈ రకంగా సగం సగం వచ్చింది. అది ఎట్లా యూనిట్ పరంగా వచ్చింది. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్థానిక సంస్థలు కానీ యూనిట్ పరంగా తీసుకుంటే సక్సెస్ అవుతాం. ఎందుకంటే తమిళనాడులో బీసీలకు 26.5% ఉన్నది.
ఎంబీసీల పేరు మీద 20% ఉన్నది. బీసీలలో ఉన్న ముస్లింలకు 3.5% ఉన్నది. ఎస్సీలకు 18% ఉన్నది. ఎస్టీలకు 1% ఉన్నది. మొత్తం కలిపితే 69% అయింది. అది యూనిట్ల పరంగా ఉన్నది. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో కూడా అట్లా యూనిట్ల పరంగా చేస్తే బీసీలకు మన శాతము, అదేవిధంగా ఎంబీసీల శాతము, ముస్లింల శాతము, ఎస్సీలు ఎస్టీల శాతం కనుక యూనిట్ పరంగా చేస్తే ఇక్కడ కూడా సక్సెస్ అవుతాం మేము. అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా ఎక్కడ కూడా మన గవర్నర్ గారు ఆమోదింపలే, రాష్ట్రపతి గారు ఆమోదింపలే, బిల్లులు పెండింగ్లు ఉన్నాయి. మరి ఎట్లా సాధిస్తాం? రాజ్యాంగబద్ధంగా సక్సెస్ కాదు. అయినా గవర్నమెంట్ 9వ జీవో తీసుకొచ్చింది. జీవో నెంబర్ 9 రాష్ట్రానికి అధికారం లేదు. పార్లమెంట్లో 9వ షెడ్యూల్లో మార్చాలి, 243 ఆర్టికల్ సెక్షన్ డిలో మార్చాలి. దాని చట్టబద్ధత పార్లమెంట్లో మాత్రమే ఉన్నది. అయితే పార్లమెంట్లో అధికార పక్షం బీజేపీ ఉన్నది, అది చేస్తలేదు, మనందరికీ తెలుసు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం ఉన్నది, ఇండియా కూటమిలో ఉన్నది. మరి అదైనా పార్లమెంట్లో కొట్లాడొచ్చు కదా, బీసీలకు ఖచ్చితంగా మేము వర్గీకరణ చేస్తాం, రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ BC డిక్లరేషన్లో చెప్పింది. ఆ BC డిక్లరేషన్లే 42% ఉన్నది. అప్పటికి BC పార్టీ బీసీలో 42% ఎట్లా చెప్పింది అది నాకు అర్థమవుతలే. కాంగ్రెస్ పార్టీ అప్పటికి అధికారంలో రాలే, కులగణన చేయాలి, 42% రిజర్వేషన్ ఇస్తాననిలే. కులగణన కాడికి వస్తే బీఆర్ఎస్ పార్టీ కూడా కులగణన చేసింది. కానీ రాజ్యాంగబద్ధంగా NSSA అంటే నేషనల్ స్టాటిస్టిక్స్ సర్వే యాక్ట్ ప్రకారం కేంద్ర గవర్నమెంట్కు మాత్రమే కులగణన చేసే అధికారం ఉంటుంది, మిగిలిన రాష్ట్రాలకు అధికారం లేదు. కాబట్టి అది చట్టబద్ధం కాదు. కాబట్టి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల్లో పెట్టలేదు, వారి రాజకీయం కోసం వాళ్ళు తెలుసుకున్నారు కులాలు ఎంతున్నారని. ఇప్పుడు సేమ్ రేవంత్ రెడ్డి గారు కూడా కులగణన చేసిన అంటారు. మరి అది 200 కోట్లు ఖర్చు పెట్టి అది చట్టబద్ధతమా? కాదు. ఎందుకు కాదు అని అంటే ఇప్పటికి ప్రజలలో రేవంత్ రెడ్డి గారు చేసిన కులగణన ప్రజలకు పెట్టలే. ఏ కులం ఎంతుందో వారు ఏఐసిసి భవన్ పోయి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు, కానీ ప్రజలలో మాత్రం పెట్టలేకపోతున్నారు. ఎందుకు పెట్టలేకపోతున్నారు అంటే వారికి కూడా తెలుసు అది చట్టబద్ధం కాదు. NSSA అంటే నేషనల్ స్టాటిస్టిక్స్ సర్వే యాక్ట్ ప్రకారం మనది చెల్లదు అని. కానీ దానికి 200 కోట్లు ఖర్చు పెట్టిండు, ఏఐసి అకౌంట్లో ఏఐసి ఆఫీస్లో మాత్రం పెట్టిండు. అయినా ఏఐసి భవన్లో రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు అందరూ మద్దతు ఇస్తారు. కానీ జంతర్ మంతర్లో మా జాజుల సీనన్న గారిని మిగిలిన BC సంఘం నాయకులందరి చేత ధర్నా చేస్తే ఒక రేవంత్ రెడ్డి గారే వస్తారు, దానికి రాహుల్ గాంధీ గారు రారు, సోనియా గాంధీ గారు రారు, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు రారు, ప్రియాంక గాంధీ గారు రారు. మరి ఎందుకు రారో నాకు అర్థమవుతలే. మీరే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నారు కదా పార్లమెంట్లో, మీరు కొట్లాడితే కావాల్సింది పార్లమెంట్లో కదా, అసెంబ్లీలో కోర్టుల్లో కాదు కదా. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే అఖిల పక్షాన్ని అందరినీ, BC సంఘాలందరినీ, అన్ని రాజకీయ పార్టీలను, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను కలుపుకొచ్చే ప్రతి నాయకుడిని ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఎట్లయితే సాధించుకున్నామో ఆ రకంగా బీసీల రిజర్వేషన్ కూడా సాధించుకోవాలనుకుంటే నిజంగా చిత్తశుద్ధి ఉన్న రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పార్లమెంట్ మీద కొట్టాలి. ప్రధాన ప్రతిపక్షం మీరే ఉన్నారు కాబట్టి మీ వెనుక మేము అందరం ఉంటాం, రాష్ట్రం మొత్తం ఉంటాం. అంతే తప్ప కోర్టు మీదనో చట్టబద్ధంగా మీదనో పెట్టొద్దని, ఇప్పటికైనా మీరు చిత్తశుద్ధి నిరూపించుకోవాలని. ఇక మనం పోతే అగ్రకులాలు, ఇంతకుముందు చాలా మంది పెద్దలు చెప్పారు, అసలు మైనార్టీలు వాళ్ళు మెజార్టీగా మనం ఉన్నాం, అగ్రకులంగా మనం ఉన్నాం, అల్పకులంగా వాళ్ళు ఉన్నారు. అయినా మనమే పిచ్చమెత్తుకుంటున్నాం మన హక్కుల కోసం. మన కత్తి వాని చేతిలో పెట్టి మనం వాడి మీద యుద్ధపోతున్నాం, వాడు కత్తితోని మనల్ని పొడుస్తానికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు గమనించండి, ఏ పార్టీ అయినా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చట్టబద్ధం చేసినానన్నాడు, కోర్టు చేసింది మాధవరెడ్డి, వాదించింది ఇంకొక రెడ్డి. అందరూ రెడ్డిల నాయకత్వంలో మనం BC ఉద్యమాన్ని పెట్టి మనం ఎట్లా సాధిస్తామో మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పటికైనా బీసీల నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో అమలు చేసే విధంగా బీసీలు అందరూ వారికి సపోర్ట్ చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి మరొకసారి మన గొంతును వినిపిస్తందుకు ఇక్కడ ఒక వేదికను ఏర్పాటు చేసుకున్నాం. ఈ వేదికను తిరుమలగిరి కేంద్రంగా రాంప్రభు గారు కానీ, మల్లన్న గారు కానీ, సతీష్ అన్న కానీ, రజక సంఘం కానీ, వడ్డెర సంఘం కానీ, పద్మశాలి సంఘం కానీ, మున్నూరు కాపు సంఘం కానీ, మంగళ సంఘం కానీ, చాకలి సంఘం కానీ, ఏ సంఘమైనా ఏ నాయకుడైనా అందరి పెద్ద ఎత్తున ఒక జేఏసీ ఏర్పాటు చేసి వందల సంఖ్యలో, వేల సంఖ్యలో అవసరమైతే ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ధీటుగా బీసీల ఉద్యమాన్ని నడుపుదాం. దానికోసం ఎంత దాకానైనా కొట్లాడతాం, కొట్లాడితేనే సాధించుకుంటాం తప్ప వేరే రకం కాదు. కాబట్టి మరొకసారి గుర్తు చేస్తూ ఈ ఉద్యమాన్ని మీ అందరి మద్దతు ఇచ్చి ఎండగొడుతున్న ఇక్కడ కూర్చున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని గొప్ప అదృష్టంగా భావిస్తూ బీసీల కోసం ఎస్సీలు నిలబడాల్సిందే, రుణం తీర్చుకోవాల్సిందే. ఎందుకంటే బీసీలు అందరూ సపోర్ట్ చేసారు కాబట్టి మా చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. కాబట్టి ఇప్పుడు మీ బీసీల కోసం మా ఎస్సీలు ముందుంటాం, ముందు నిలబడతాం. మీ రిజర్వేషన్ ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో, సర్పంచ్లో కాదు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, విద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ అవకాశాలలో కూడా మీకు సగం వాట దక్కేంత వరకు, మీరు ఎంతమంది ఉంటే అంత వాట దక్కేంత వరకు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా బీసీల నాయకత్వంలోనే BC ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఎస్సీలుగా, మాదిగలుగా మేమందరం తోడుంటామని చెప్పి నేను మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఇంత మంచి అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై BC, జై BC. బీసీలో ఉన్నటువంటి సబ్బండ కులాల ఐక్యత, బీసీలలో ఉన్నటువంటి సబ్బండ కులాల ఐక్యత, BC, SC, ST మైనార్టీల ఐక్యత. సాధించుకుందాం బీసీల రిజర్వేషన్, సాధించుకుందాం బీసీల రిజర్వేషన్.
సాధించుకుందాం, సాధించుకుందాం.
ధన్యవాదాలు.